పొదలకూరు పట్టణంలోని అంబేద్కర్ భవన్లో All India SPS BC minority united ఆధ్వర్యంలో జాతీయ అధ్యక్షులు రాఘవేంద్ర, ఉపాధ్యక్షులు వేగూరు విజయ్ కుమార్ యువతకు అభివృద్ధిపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత చెడు మార్గాల్లో వెళ్లడం ద్వారా రకరకాల ఇబ్బందులు తలెత్తుతున్నాయని, వారి అభివృద్ధికి కుంటుపడుతున్నాయని, యువత బాగుంటే దేశం బాగుంటుందని తెలిపారు. యువత భారతదేశానికి తొలిమెట్టు అని, యువత అభివృద్ధి వైపు నడవాలని, మంచి వైపు ఉండాలని కోరారు.
ముందు ఉండేవాళ్ళ ముందు యువతకు అభివృద్ధి వైపు నడిపించాలంటే యువత ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే అంశం మీద ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. యువత ఈ రోజుల్లో అనేకమైనటువంటి ఉపయోగం లేని మార్గాల ద్వారా వెళ్ళడం ద్వారా రకరకాలైనటువంటి ఇబ్బందులు జరుగుతూ వారి యొక్క అభివృద్ధికి కుంటుపడుతూ ఉన్నది. యువత బాగుంటే దేశం బాగుంటుంది అనేటటువంటి ఒక మంచి ఉద్దేశం మీదట ఇక్కడ చక్కటి ఈ యొక్క యువత యొక్క అభివృద్ధి కార్యక్రమాల మీద అవగాహన సదస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు అన్ని మండల ఏరియాలో ఏర్పాటు చేస్తామని, యువతే మన యొక్క భారతదేశానికి తొలిమెట్టు, వారి యొక్క అభ్యున్నతికి మన అందరం కూడా పాటుపడాలి. ఎందుకంటే యువతకి అప్పుడప్పుడే వాళ్ళకి తెలిసి కొన్ని విషయాలు తెలియక, కొన్ని విషయాలు తెలిసి ఏదో ఒక రూపాయలు వెళ్తూ చెడుదారులు అలవాటు పడేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు అన్ని కుటుంబాల్లో కూడా యువత ఈ సెల్ ఫోన్ ద్వారా కావచ్చు, అనేక అనేక విధాలా కూడా వాళ్ళు చెడిపోతూ అభివృద్ధి వైపు నడవలేకుండా, ఉద్యోగాలు చదివి కూడా ఉద్యోగాలు సాధించలేకుండా ఉన్నారు. కాబట్టి వారిని మంచి మంచి వైపు నడపాలనేటటువంటి సదుద్దేశంతో ఈరోజు All India SC ST BC minority united forum ఆధ్వర్యంలో ఈ యొక్క యువతకు చిన్న కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు పొదలకూరులో యునైటెడ్ ఫోరం ఆధ్వర్యంలో యూత్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది యువకులు ఈ మీటింగ్ అటెండ్ అయ్యారు. మా ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, స్వామి వివేకానంద, చేగువేరా, అలాగే అల్లూరి సీతారామరాజు వీరు చాలా తక్కువ కాలం బ్రతికారు, మంచి యవ్వనంలో చనిపోయారు వాళ్ళు. అయినా సరే ఈ రోజున వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నామంటే వాళ్ళు చేసినటువంటి కృషి, వాళ్ళు చేసినటువంటి త్యాగం, వాళ్ళు చేసినటువంటి గొప్ప కార్యక్రమాలు. సో మరి యూతే ఏదైనా చేయగలదు, మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా యూత్ చేతిలో ఉంది. మరి శ్రీశ్రీ అంటారు, కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు అంటాడు. మరి వాళ్ళు వయసులో ఉన్నప్పటికీ ఆలోచనలు, తత్వాలు వృద్ధాప్యంలో ఉంటే మనం ఏమీ చేయలేము. కానీ ఈరోజు మా సందేశం ఏంటంటే యూత్కి, ఈరోజు నా సమాజంలో అవినీతి, అక్రమం, మోసం పెరిగిపోయింది. వాటిని అరికట్టాలంటే యువత చేతిలోనే ఉంది. ముఖ్యంగా మా యూత్కి ఈ రోజున మేము తెలియజేసేది ఏంటి అంటే, education is more important. Education ఉంటే జ్ఞానం వస్తుంది, జ్ఞానం ఉంటే ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది జ్ఞానం. సో ఎడ్యుకేషన్ ప్రయారిటీ ఇస్తున్నాం మా ఫోరం. అలాగే ఎంప్లాయ్మెంట్, ఎంతోమంది యువత చదువుకొని ఖాళీగా ఉంటున్నారు. ఏదైనా ఫ్యాక్టరీలకు వెళదామన్నా, కంపెనీస్కి వెళ్ళాలన్నా వాళ్ళకి how to go అనేది తెలియదు. సో వాళ్లకు మేము భరోసాగా ఉంటూ మీకు మేము ఎంప్లాయ్మెంట్ కలుగు చేస్తామని చెప్పిన రోజున వాళ్లకు అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే చాలామంది యువత ఈ రోజున సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతి, అక్రమాలను ప్రశ్నించాలనుకున్నా, ఎదిరించాలనుకున్నా, క్వశ్చన్ చేయాలనుకున్నా వాళ్లకు దమ్ము సరిపోవట్లేదు, ధైర్యం సరిపోవట్లేదు. నేడున్నటువంటి రాజకీయాలు అలా ఉన్నాయి. సో మేము వాళ్ళకు భరోసాగా ఉంటూ మీ వెనక మేము ఉన్నాం, మీరు ఎక్కడ అవినీతి, అక్రమం, అన్యాయం జరిగినా మీరు ప్రశ్నించండి, మీ వెనక మేము ఉన్నాం, న్యాయానికి మేము ఎప్పుడు సపోర్ట్ చేస్తామని ఈ రోజున మా యువతకు భరోసా ఇవ్వడం జరిగింది. సో ఇవాళ చాలామంది యునైటెడ్ ఫోరంలో మా అధ్యక్షులు డేగా రవిరాఘవేంద్ర గారి ఆధ్వర్యంలో యువత చేరికలు జరుగుతూ ఉన్నాయి. మేమందరం కలిసి సమాజానికి మేలు చేయబోతున్నాం, సమాజాన్ని అవేర్ చేయబోతున్నాం, సమాజాన్ని చైతన్యవంతం చేయబోతున్నాం. సమాజంలో ఉన్నటువంటి ఆకలి, అలాగే ఇళ్ళు లేకపోవడం, ఎన్నో సమస్యలు, మౌలిక వసతులు, మౌలిక సదుపాయాలు లేకపోవడం, ఈ విధంగా మనం చూస్తూ ఉన్నాం సమాజంలో. మేము కుల ప్రసక్తి లేదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మరి ఇతర కులాల్లో ఉండే పేదవాళ్ళు, వాళ్ళ బ్రాహ్మణులైనా, వైశ్యులైనా, వాళ్ళు క్షత్రియులైనా, రెడ్డి, కమ్మ, కాపు, ఏ కులమైనా సరే పేదరికంలో ఉంటే వాళ్లను భవిష్యత్తులో ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళడమే మా యునైటెడ్ ఫోరం యొక్క లక్షణం. కాబట్టి మాతో పాటు మా యువత ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నందుకు యువత అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఖచ్చితంగా మేము సమాజంలో మార్పు తెస్తామని మీకు మాటిస్తున్నాం.